ఎందుకు రావాలి రాజకీయానికి? నేను రాజకీయం వస్తాను, ఏం బెనిఫిట్ నాకు? ఎందుకు చేస్తున్నానుగా, నేను తిరుగుతున్నానుగా, సమాజ సేవగా, ఇది మా అభిమానులు ఉన్నారు, చేస్తున్నారుగా. ఇప్పుడు నాకెందుకు? నేను ఉండేది తెలంగాణ కదా. మీకు ఏ నాయకుడు మీకు ఇష్టం ఉందో, మీకు ఏ పార్టీ సిద్ధాంతాలు మీకు ఇష్టం ఉందో, మీకు ఎవరు మీకు కష్టపడి మీతో పాటు ఉంటున్నారో, ఎవరు పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి హాస్పిటల్కి వస్తున్నారో, సర్పంచ్ నుంచి ఎంపీ వరకు మినిస్టర్ వరకు మీరు వాళ్ళని గెలిపించండి. సాయం చేసిన వాళ్ళు, జీవితంలో సాయం చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. ఇంకొక విషయం, ఎన్ని అయిన తర్వాత రాజకీయ నాయకులు కరప్షన్ అని తిడతారు. వాళ్ళు ఎవరు కరప్షన్ చేసింది? మీరే. వాళ్ళు డబ్బులు ఇస్తే మీరు తీసుకుంటారు, అన్ని పార్టీని తీసేసుకొని తర్వాత మీకు ఇష్టమైన పార్టీ వేస్తారు. అన్యాయం అది. వాళ్ళు ఇస్తారు, అది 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 అలా అలవాటు అయిపోయింది. మీరు ఎప్పుడు బాగుపడతారు? 5 సంవత్సరాలు మీరు బాగుండాలంటే ఆలోచించండి. ఆలోచించి మీరు ఎవరి మీద బ్లేమ్ చెప్పేటప్పుడు ఆలోచించి బ్లేమ్ చేయండి. ఇది వ్యాపారం ఇది. తర్వాత బాధపడి అయ్యో అలా చేసి ఉండాలి ఇలా చేసి ఉండాలి కాదు. భారతదేశంలో మతం కులం ఏమి ఉండకూడదు, అందరూ సెక్యులర్గా ఉండాలి. I'm secularist. ఈరోజు నేను ఇంత లెవెల్లో ఉన్నానంటే నాకు అందరూ, నాకు హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ నాకు చేయడంతోనే ఈ లెవెల్లో ఉన్నాను. ప్రొడ్యూసర్ డైరెక్టర్ అందరూ హిందూ అని చెప్పేసి నేను వాళ్ళని తీసి పడేస్తే ఎట్లా? నేను సెక్యులరిజం ఫాలో అవుతున్నాను. సెక్యులరిజం అన్న ఒక రిలీజనే ఇక్కడ ఇండియాలో ఉండాలి. ఆ విధంగా ఏ మనిషి అంటే నిజంగా ఆ సబ్జెక్టుకి బాగా ఉన్నారో వాళ్ళకి నేను ఓటు వేస్తాను. మీరు కూడా అలాగే ఓటు వేయండి. మీకు ఏ పార్టీని ఎవరు సీఎం చేద్దాం, ఏ పార్టీని మన పైకి తీసుకొద్దాం, అవన్నీ అయిపోయింది. అన్నీ అటు ఇటు వెళ్తున్నారు వస్తున్నారు, షాకులు తినబాక. ఎలక్షన్ రిజల్ట్ ముందు ఒకటి ఉంటుంది, ఎలక్షన్ రిజల్ట్ అయిన తర్వాత చాలా మార్పులు వస్తున్నాయి, అది మీకు తెలిసే ఉంటుంది. ఆలోచించండి. అన్నిటికన్నా ముఖ్యం మహిళలకి రక్షణ ఉండాలి. ఈరోజు చిన్న పిల్లలు 5 సంవత్సరాలు 10 సంవత్సరాల పిల్లల్ని రేప్ చేసి పడేస్తున్నారు. కోర్టు తీసుకెళ్ళి పెడితే 5,000 10,000 అంటున్నారు. అదే అది మీ పిల్లలైతే మీకు ఎట్లా ఉంటుంది? దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? మహిళలకు ఎక్కడ రక్షణ ఉంది? ఈవ్ టీచింగ్ జరుగుతూనే ఉంది, రేపు జరుగుతూనే ఉంది, ఏమేమో చెప్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్. వాళ్ళు ఏం చేస్తున్నారు? చట్టం మారాలి, ఈ చట్టం మారాలి. మహిళల మీద అత్యాచారం జరిగినప్పుడు, చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసినప్పుడు జీవితాంతం వాడికి లైఫ్ పడాలి. దాని గురించి మాట్లాడండి, గట్టి చేయండి, మీ ఫ్యామిలీని మీరు స్ట్రాంగ్ చేయండి.